మరి నేను పాపం చేస్తే, నేను తప్పు చేస్తే, నేను వ్యసనములతో నింపబడి ఉంటే, నేను అన్యాయం చేస్తే, మరి నాకు రావాల్సిన శిక్ష, నేను పొందవలసిన శిక్ష నాకు తెలియచేయకుండా నీవు ప్రభువు నమ్ముకో, పాపములు ఒప్పుకో, తప్పించబడుతు తప్పించబడతారనే మాట నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. స్తోత్రం చెప్పండి. మీకు ఆశ్చర్యం కలిగించిందా? మీకు ఆశ్చర్యం కలిగించిందా? నాకైతే చాలా ఆశ్చర్యం కలిగించింది. దావీదుకే అంత శిక్ష వేస్తే, దావీదు కంటే ఎక్కువ పాపములు చేసిన వాడిని నేను, నాకేంటి ఒప్పుకో తప్పించబడతామంటున్నాడు. దావీదు బ్రతిమలాడినట్లుగా లేఖనం ఉంది అక్కడ, దావీదు కన్నీరు కార్చినట్లుగా లేఖనం ఉంది. కానీ శిక్ష నుంచి దావీదు తప్పుకోలేదు, తప్పించబడలేదు. మరి నేను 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 పాపములు ఒప్పుకుంటే ఎలా తప్పించబడతాను, ఎలా తప్పించబడతాను, ఎలా తప్పించబడతాను అనే విషయాన్ని నేను ఆలోచన చేసినప్పుడు, ఈ ఆలోచన నీకు వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ ఈ రాత్రికాల సమయంలో ఒక్కసారి నువ్వు ఆలోచన చేయి. మనం ఒప్పుకుంటే ఎలా తప్పించబడతాం? మనం చేసిన నేరములు, మనం కలిగి ఉన్న పాపముల నుంచి మనం ఎలా తప్పించబడతాం అని ఎప్పుడైనా ఆలోచన చేస్తే, నేను పాపములు చేశాను, ఆ పాపములకు శిక్ష నేను అనుభవించాలి, నేను వ్యసనాలతో ఉన్నాను, ఎందరికి అన్యాయం చేశాను, ఎందరినో బాధ పెట్టాను, ఎందరినో తిట్టాను, కొట్టాను, దుర్భాషలాడాను, దానికి తగిన ప్రతిఫలం నేను పొందాలి. కానీ నేను పొందవలసిన శిక్షను భరించడానికి ఒక ఆయన వచ్చాడు. చెప్పకూడదా? ఒక ఆయన వచ్చాడు. నేను పొందవలసిన శిక్షను ఆయన భుజముల మీద వేసుకుని, నేను పొందవలసిన శిక్షను ఆయన భుజముల మీద వేసుకుని, నా శిక్షను ఆయన భుజముల మీద వేసుకుని, నా పాపమును ఆయన భుజముల మీద వేసుకుని నా కొరకు సిలువనెక్కిన వాడు ఒకడు వచ్చాడు, ఒకరు వచ్చారు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. స్తోత్రం చెప్పండి.